ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 16వ తేదీ నుండి జూన్ 22వ తేదీ వరకు గల వారఫలాలు ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి ఈ వారం అనేక ఆరోగ్య సమస్యలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. కావున చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. అలాగే ఈ వారం మీరు చెడు సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తులతో సంబంధాల్ని పునః స్థాపించడంలో మీరు విజయం సాధించవచ్చు. అలాగే మీరు మీ స్వంత ఆసక్తితో ఈ వారాన్ని బాగా ఉపయోగించుకోవచ్చు. ప్రజల వైఖరి మీ పట్ల ప్రత్యేకంగా సానుకూలంగా మరియు ఉదారంగా ఉంటుంది. ఇంకా కుటుంబ సభ్యులు మిమ్మల్ని చూసి గర్వపడతారు. అలాగే మీ స్నేహితులు ఖచ్చితంగా సమయానికి మీకు సహాయం చేస్తారు. బంధువులు ఇంటికి రావచ్చు. వారు మీ ఆతిథ్యానికి ఎంతగానో ఆకట్టుకుంటారు. అయితే ఇది మీకు కొంతవరకు ఖర్చును అధికం చేస్తుంది. ఇంకా ఈ వారం మీరు మీ జీవిత భాగస్వామి కోసం అధికంగా సమయాన్ని కేటాయించాలి. ఇంకా మీరు వ్యాపారవేత్త అయితే మీరు పెట్టుబడి కోసం పెద్ద సంస్థల్ని కూడా సంప్రదించవచ్చు. ధనుస్సు రాశి వారికి ఏదైనా పని ప్రారంభించినట్లయితే బుధవారం వరకు సమయం చాలా బాగుంది. అలాగే ఈ వారం మీరు మీ పెరుగుతున్న ఖర్చుల గురించి ఆందోళన చెందుతారు. ఇది కొద్దిగా ఒత్తిడిని కలిగిస్తుంది. ముఖ్యంగా మీరు అనవసరమైన అంశాల్లో చిక్కుకుపోయి సమయాన్ని వృధా చేసుకోకండి. మతానికి సంబంధించిన అంశాల పట్ల నిరాసక్తత ఏర్పడవచ్చు. కొన్ని ముఖ్యమైన పనుల్ని పూర్తి చేయడానికి మీరు చాలా పరిగెత్తాల్సి రావచ్చు. పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులు కొంత ఒత్తిడికి లోనవుతారు. మీరు మీ దినచర్యలో ధ్యానం మరియు ప్రాణాయామం తప్పనిసరిగా చేర్చుకోవాలి. తక్షణ నిర్ణయాలు తీసుకోకుండా విచక్షణ మరియు సహనంతో వ్యవహరించండి. గురువారం మరియు శుక్రవారం చాలా బలహీనంగా ఉంటుంది. అలాగే ఈ వారం విద్యార్థులు కూడా పరిశోధనలో ముందుకు సాగాలి. ఈ సందర్భంలో దీనికోసం మీరు మొదటి నుండి అధ్యయన సామాగ్రిని సేకరించవచ్చు. ఇంకా ఆరవ ఇంట్లో బృహస్పతి కారణంగా ఈ వారంలో అనేక ఆరోగ్య సమస్యలు మీకు ఇబ్బందుల్ని కలిగిస్తాయి. కావున జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 17, 22 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.